ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం, prabhas అభిమానులకి ఒక చిన్న షాక్ లాంటిది ఒక వార్త అయితే బయటకు వచ్చింది. అది ఏంటి అని అంటే, కీలకంగా చూసుకుంటే ఇప్పుడు వరకు కూడా prabhas నటించిన సినిమాలన్నీ కూడా ఒక ఎత్తు అనుకుంటే, ఇప్పుడు నటిస్తున్న సినిమా ఇంకొక ఎత్తు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు ఏంటి అని అంటే, ఇప్పుడు వరకు కూడా prabhas ని ఒక యాక్షన్ లుక్లోనే చూశారు తప్పితే ఎక్కడా కూడా ఒక మంచి రొమాంటిక్గా ఒక హారర్ ఫిలిం అనేది ఇప్పుడు వరకు కూడా అభిమానులు prabhas నటించిన అన్ని చిత్రాల్లో కూడా కీలకంగా చూసుకుంటే ఎక్కడా కూడా అంటే రొమాంటిక్ హారర్ టైప్లో ఇప్పుడు వరకు కూడా prabhas ని ఎక్కడా కూడా మనం అయితే చూడలేదు. కానీ మొదటిసారి మరి ఒక డిఫరెంట్ రోల్తో వస్తున్నాడు. పైగా భారీ బడ్జెట్ సినిమాతో మారుతి అయితే ఈ సినిమా తెరకెక్కించడం జరుగుతుంది. ఖచ్చితంగా దీని మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే అభిమానులకే కానీ, చిత్ర నిర్మాతలకే కానీ, సినీ వర్గాల్లో కానీ చాలా పెద్ద ఎత్తున అంచనాలు ఉన్నాయి. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే దీనికి సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో, అంటే షూటింగ్ వరకు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది అనేటట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. కానీ ఆ సినిమాకి తగ్గ విజువలైజేషన్ ఏవైతే ఉన్నాయో, విఎఫ్ఎక్స్ ఏవైతే ఉన్నాయో, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బాగా టైం పట్టే అవకాశం ఉంది. ఎందుకు అనంటే చిత్రాన్ని ఒక లవ్ అండ్ హారర్ రొమాంటిక్ ఫిలింగా తెరకెక్కించడమే కాకుండా భారీ బడ్జెట్తో తెరకెక్కించడం, ఇప్పుడు వరకు కూడా prabhas సినిమాలు ఏవైతే వచ్చినాయో వాటికి విభిన్నంగా ఉండే విధంగా, ఇంకా కొత్త రీతిలో ఉండే విధంగా ఈ సినిమానైతే మారుతి డైరెక్ట్ చేయబోతున్నారు. మరి ఈ నేపథ్యంలో దానికి తగ్గగా విఎఫ్ఎక్స్ అనేది ఉండాలి కదా, దానికి తగ్గగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది ఉండాలి కదా, మరి దానికి తగ్గగా ఒక సీన్ విజువలైజేషన్ అనేది కానీ, ఒక కాన్సెప్ట్ ఐడియాలజీ అనేది కానీ ఖచ్చితంగా ఉండాలి కదా. మరి ఆ నేపథ్యంలో మారుతి టీం అంటే మెయిన్గా రాజాసాబ్ టీం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక వినూత్నమైన రీతిలో ఒక మంచి అవుట్పుట్నైతే prabhas అభిమానులకు అందించడానికి చాలా పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే రాజాసాబ్ సినిమా అనేది దాదాపుగా వాయిదా పడ్డాది అని చెప్పి చాలా క్లియర్ కట్గా మూవీ టీం నుంచి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదో తారీఖున రాజాసాబ్ రిలీజ్ అవుతుందని చెప్పి అభిమానులు ఏదైతే ఎదురు చూస్తున్నారో దానికి ఫుల్ స్టాప్ పడ్డది. ప్రస్తుతానికైతే దాదాపుగా ఇంకొక మూడు నెలల వరకు కూడా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ సినిమాని దసరా వరకు కూడా తీసుకువెళ్ళే అవకాశం ఉంది అనేటట్టు కొన్ని వార్తలు అయితే వినిపిస్తాయి. అయితే ఇప్పటికే కూడా కీలకంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదో తారీఖున రాజాసాబ్ సినిమా వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నారో దాని బదులు ఆ డేట్కి కీలకంగా చూసుకుంటే సిద్ధు జొన్నలగడ్డ సినిమా ఏదైతే ఉందో జాక్ అనే మూవీ రిలీజ్ అవబోతుంది. అంటే ఈ డేట్న రాజాసాబ్ పోస్ట్ పోన్ చేసుకోవడం వల్ల ఆ డేట్ ఏదైతే ఉందో దానికి సిద్ధు జొన్నలగడ్డ అంటే మనకి చూసే డీజే టిల్లు తనకి సంబంధించిన సినిమా అయితే రాబోతుంది. ఏదేమైనా సరే prabhas అభిమానులకైతే మాత్రం ఇది కొంత చేదు వార్తను మనం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా prabhas అభిమానులు prabhas ని చాలా కీలక రోల్స్లో చూశారు.
బాగా మాస్ యాక్షన్స్ కానీ, లేదనంటే ఒక రకమైన బాహుబలిలో ఒక టైప్ ఆఫ్ యాక్టింగ్ కానీ, లేదంటే సలార్లో ఒక రకమైన యాక్టింగ్ కానీ, లేదంటే కల్కీలో ఇంకో రకమైన యాక్టింగ్ కానీ, లేదనంటే రాధేశ్యామ్లో ఇంకో రకమైన యాక్టింగ్ కానీ, ఇలా కీలక సినిమాల్లో రకరకాలుగా తనకంటూ కూడా ఒక యాక్షన్ స్టార్గా, ఒక మంచి అగ్ర హీరోగా తనకంటూ కూడా ఒక మాస్ ఇమేజ్ని అయితే క్రియేట్ చేసుకోవడం జరిగింది. మరి అలాంటి prabhas అభిమానులకి ఏ సినిమా వచ్చినా సరే ఒక ఫుల్ మీల్స్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఆ ఫుల్ మీల్స్ కోసం ఏదైతే అభిమానులు ఎదురు చూస్తున్నారో దానికి కొంత డిలే అయ్యే ఛాన్స్ అయితే మనకి విఎఫ్ఎక్స్ వల్ల కానీ, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ వల్ల కానీ కొంత వాయిదా పడినట్టు మనకైతే తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికి చూసుకుంటే వాయిదా అని చెప్పి మూవీ అఫీషియల్ టీం అంటే రాజాసాబ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారికంగా ప్రకటించడం జరిగింది. కానీ నెక్స్ట్ డేట్ ఎప్పుడు ఫిక్స్ చేస్తారు, ఆ డేట్ కల్లా ఖచ్చితంగా సినిమా రిలీజ్ అవుద్దా లేదు అని అంటే ఈ గ్యాప్లో అంటే ఈ ఎదురు చూపుల్లో, అభిమానుల ఎదురు చూపుల్లో కీలకంగా చూసుకుంటే ఖచ్చితంగా సినిమా నుంచి ఏదో ఒక అప్డేట్ అనే వస్తుందా లేదా అనేది కొంత ఆలోచించవలసిన విషయం. మరి నెక్స్ట్ డేట్ అనేది ఎప్పుడు, ఖచ్చితంగా రాజాసాబ్ సినిమా అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది అవుతుంది అనేటట్టు అభిమానులు అయితే కొంతవరకు కూడా ఎదురు చూడవలసిన అవసరం ఉంది. ఏదేమైనా ఫైనల్గా చూసుకుంటే prabhas అభిమానులకైతే ఇది ఒక చేదు వార్తను మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాత్రం ఒక మంచి రిజల్ట్తో రాజాసాబ్ అయితే తెర ముందుకు రాబోతుంది. వచ్చిన తర్వాత ఏదైతే ఈ డిలే జరిగిందో, అంటే ఏదైతే ఈ వాయిదా పడ్డదో దానికి వంద రెట్లు మీరు ఖచ్చితంగా prabhas ఒక లెవెల్లో యాక్టింగ్ చేశాడు, సినిమా వేరే లెవెల్లో ఉందని మీరు చాలా బలంగా చెప్పుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఈ రాజాసాబ్ మారుతి డైరెక్షన్లో ఖచ్చితంగా ఒక రకమైన హిట్ ఇచ్చే ఛాన్స్ ఉంది అనేటట్టు సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికైతే prabhas అభిమానులు అయితే కొంత జీర్ణించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా prabhas అభిమానులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎప్పుడు రిలీజ్ అవ్వబోతుంది, దాని మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి.